నమస్తే, నేను సిరి. pushpa two mania అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. అంటే రిలీజ్ కి ముందే ఇంత బీభత్సం సృష్టిస్తుందని చెప్పుకోవాలి. ఏంటంటే బుక్ my show లాంటి ఏవైతే వెబ్సైట్స్ ఉంటాయో టికెట్స్ బుక్ చేసుకోవడానికి అందులో pushpa two బుకింగ్ మొదలైపోయింది. దాంతోనైతే ఆల్రెడీ వంద కోట్లు అయితే వచ్చేసినట్టు అయితే సమాచారం ఉంది. మళ్ళీ ఇందులో ఎంతవరకు వాస్తవం, మరి నిజంగానే వంద కోట్లు వసూలు చేసిందా అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ cine critic, senior journalist Jagdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఆల్రెడీ మనకి చూస్తుంటే ఇది ఈ సినిమా గురించి మాట్లాడుకుంటే రెండు వేల కోట్ల సినిమా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆల్రెడీ వెయ్యి కోట్లు వచ్చేసినాయి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అండ్ ఇప్పుడు చూస్తే ఇప్పుడు డిసెంబర్ ఫిఫ్త్ సినిమా రిలీజ్ అవుతుంది. దీనికోసం టికెట్స్ బుక్స్ చేసుకునే క్రమంలో కొన్ని యాప్స్ ఉంటాయి మనం టికెట్ బుక్ చేసుకోవడానికి, బుక్ my show అలాంటి దాంట్లో మనం బుక్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ వంద కోట్లు వచ్చేసింది ఆ టికెట్స్ ద్వారా అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇందులో ఇది వాస్తవమే అంటారా, లేకపోతే ఇది ఒక బజ్ ఇట్లా క్రియేట్ అయింది అంటారా?
బజ్ క్రియేట్ అవ్వడం కాదమ్మా, pushpa అనే మేనియా నడుస్తుంది కరెక్టే, బట్ ఆల్రెడీ వెయ్యి పైన కలెక్ట్ చేసేసింది. ఎట్లా బిఫోర్గానే బిజినెస్ చేసుకున్నారు ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో, నవీన్ గారు, రవి గారు, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు మన ఓటీటీ రైట్స్ అని, శాటిలైట్ రైట్స్ అని, మ్యూజిక్ రైట్స్ అని, ఓవర్సీస్ రైట్స్ అని, తెలుగు అంటే తెలంగాణ, నైజాము, నెల్లూరు, సీడెడ్, ఆంధ్ర, అలాగే తమిళనాడు, అంటే జనరల్గా ఐదారు భాషల్లో కదా maximum six five language six language, అంటే సౌత్లో ఉన్న తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, నెక్స్ట్ హిందీ.
హిందీ
సో ఇంకా మేబీ బెంగాలీ అవి కూడా ఇంకా చేస్తున్నారేమో నాకు తెలియదు. ప్రస్తుతానికి ఐదు లాంగ్వేజ్, ఓవర్సీస్లో రిలీజ్ అయ్యే లాంగ్వేజ్ సంబంధించి అన్ని కలిపితే ఇవన్నీ కూడా ఏవి మ్యాక్సిమం డిస్ట్రిబ్యూటర్స్కి ఎవరు ఎంత రేటుకి అయితే అమ్మారో, అలాగే స్ట్రీమింగ్ సంబంధించి ఓటీటీలో నెట్ఫ్లిక్స్కి ఎంతకైతే అమ్మారో, అలాగే మ్యూజిక్ ఎవరైతే రిలీజ్ చేశారో మ్యూజిక్ గురించి కానీ, లేదా శాటిలైట్ రైట్స్ మామూలుగా ఛానల్స్ ఉన్నాయి కదా, ఛానల్స్ వాటికి సంబంధించి ఇవన్నీ కూడా థౌజండ్ ప్లస్ పదకొండు వందల కోట్లు ఎంతో వచ్చేసిందంట.
టీవీ ఛానల్స్ రావడానికి
ఎందుకంటే వరల్డ్ వైడ్గా ట్వెల్వ్ థౌజండ్ థియేటర్స్ యాక్చువల్గా పదకొండు వేల ఐదు వందలు అన్నారు, ఆ ఫైవ్ హండ్రెడ్ కూడా రీచ్ అయిపోయి మొత్తం ట్వెల్వ్ థౌజండ్ థియేటర్స్ అంటున్నారు.
theatres
ట్వెల్వ్ థౌజండ్ థియేటర్స్ ఒక్కొక్క థియేటర్కి హండ్రెడ్ రూపీస్ వేసుకున్నా కూడా చాలా వాల్యుబుల్ కనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు అన్నట్టు మరలా రేపు ఇంకొక రెండు రోజులు ఐదో తేదీన రిలీజ్ అవుతుంది. బట్ నాలుగో తేదీ నైట్ నుంచే దాని యొక్క ఫోబియా స్టార్ట్ అయిపోతుంది.
nine thirty
అంటే నైట్ నైన్ థర్టీ షో ఒకటి ఉంది, మళ్ళీ తర్వాత ట్వెల్వ్ థర్టీ షో ఒకటి ఉంది, తర్వాత early hours four thirty అది ఉంది, మళ్ళీ six thirty show ఉంది.
four four o'clock
ఇట్లా షో చేసుకుని వెళ్తే ఏదైతే ఆ సైట్లో మీరు అన్నట్టు పెట్టారో అవి ఆల్రెడీ వచ్చేసాయంట. అవి వంద కోట్ల దాకా వచ్చేసాయి. ఏదైతే ప్రొడ్యూసర్స్ అమ్మయ్య మేము సేఫ్ జోన్లో ఉన్నామని వాళ్ళు త్రీ ఇయర్స్లో పెట్టింది సేల్ చేసేస్తే ఓకే చేసేసారు. బట్ డిస్ట్రిబ్యూటర్స్ డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నైజాము, ఆంధ్ర, సీడెడ్ అన్నీ కలిపి సుమారుగా ఒక రెండు వందల కోట్లకి ఎంతకో కొనుక్కున్నారు. అంటే ఆంధ్ర ఒక తొంభై కోట్లు ఎంత ఉంది, సీడెడ్ ఒక ముప్పై కోట్లు ఎంతో, నైజాం మళ్ళీ డెబ్బై ఎనభై కోట్లు ఎంతో, ఇవి అంతా కలిపి దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ క్రోర్స్. అలాగే తమిళ్, కన్నడ, మలయాళం ఇవి కేరళలో మంచి చాలా ఇమేజ్ ఉంది బన్నీ.
మస్తు.
సో ఆయనకి ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల పదకొండు నుంచి మంచి ఇమేజ్ ఉంది,
ఆర్యా టూ నుంచి ఈయన గ్రాఫ్ పెరిగింది అక్కడ. అసలు అంటే ఏంటంటే ఆ స్టార్స్ కి ధీటుగా, మలయాళం స్టార్స్ కి ధీటుగా కూడా ఈయనకి స్పెషల్ ఫ్యాన్స్ అక్కడ ఉన్నారని చెప్పారు.
గ్రాఫ్ పెరిగింది. Yes yes fan base
ఎందుకంటే మొన్న మొన్న కట్అవుట్స్ కూడా మనం చూసుకున్నట్టయితే అక్కడ ఏదైతే జరిగిందో ఆ ఆయన కట్అవుట్ చాలా పెద్దగా అసలు ఊహించని రీతిలో ఉండడం కూడా బాగా అనిపించింది.
yes. సో అలాగే ఇవి సౌత్వి అన్ని కలిపితే కూడా టూ హండ్రెడ్ క్రోర్స్ అంటే బాలీవుడ్ మొత్తం ఏదైతే నార్త్ లో హిందీ మాట్లాడే స్టేట్స్ ఉన్నాయో ఒక టూ హండ్రెడ్ క్రోర్స్, ఇట్లా రఫ్గా వేసుకున్న ప్రొడ్యూసర్స్కి వచ్చేసాయి.
రైట్,
ప్రొడ్యూసర్స్ కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్స్ ఏ కాన్ఫిడెన్స్ తో అయితే, ఏ హైప్ తో అయితే, సినిమా మీద ఏ నమ్మకంతో అయితే కొనుక్కున్నారో ఆ కొనుక్కున్న వాల్యూ మరి వాళ్ళు రీచ్ అవ్వగలగలగా. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఏరియా గురించి సంబంధించి ఎంత టికెట్లు ఎంత వస్తాయని అవన్నీ కూడా రీచ్ అయిపోయేలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ బుక్ my షోలో ఏదైతే ఐదో తేదీ నుంచి వచ్చిందో, ఐదంటే ఆల్మోస్ట్ ఆల్ ఇంకా టూ డేస్ టూ డేస్ అంటే థర్స్డే రిలీజ్ అవుతుంది.
టూ డేస్ ఉంది.
సో థర్స్డే నుంచి వీకెండ్ వరకు లెక్కేసుకున్న Thursday, Friday, Saturday, Sunday ఆ ఫోర్ డేస్ లోనే మొత్తం వచ్చేసేలా అనిపిస్తుందని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు డిస్ట్రిబ్యూటర్స్ కానీ మన ఎగ్జిబిటర్స్ కానీ.
Sunday Sunday
సో అలా అయినప్పుడు ప్రొడ్యూసర్స్కి ఏమి నష్టం, ప్రొడ్యూసర్స్కి నష్టం అయితే లేదు, ఇంకా లాభం తెచ్చిపెట్టేలాగా డిస్ట్రిబ్యూటర్స్ కూడా బాగుపడేలాగా, థియేటర్స్ ఓనర్స్ కూడా బాగుపడేలాగా కూడా మ్యాక్సిమం కసరత్తు చేసేలాగా ప్లాన్ చేస్తున్నారు. ఈ హైప్, ఈ బజ్ ఏదైతే ఉందో అది బాగా వెళ్ళిపోయింది. అది మేబీ కాంట్రవర్సీతో స్టార్ట్ అవడం వల్ల అలా అయిపోయిందో ఏంటో తెలియదు కానీ ఆ స్థాయికి అయితే సినిమా ఆల్రెడీ మంచి పాపులారిటీ వచ్చేసింది. మరోవైపు టికెట్ ధరలు కూడా పన్నెండు వందల రూపాయలు పెట్టుతున్నారు కదా మా బెనిఫిట్ షో వాటికి. సో పన్నెండు వందలు పెట్టినప్పుడు పన్నెండు వందల కోట్లు టార్గెట్ చేసుకోవడం పెద్ద సమస్య ఏం కాదు. ఎందుకంటే వరల్డ్ వైడ్ గా తెలుగు వాళ్ళు పదిహేను కోట్ల మంది ఉన్నారంట ఒక అంచనా. పదిహేను కోట్ల మంది తెలుగు వారు ఉన్నప్పుడు అందులో ఒక hardly two crores three crores చూస్తారు సినిమా. ఈ టూ త్రీ క్రోర్స్ చూసినా కూడా ఒక్కొక్కరి దగ్గర హండ్రెడ్ రూపీస్ వేసుకున్నా కానీ ఎంత వాల్యూ ఎంత వాల్యూ వస్తుందో చూడండి. అది కాకుండా బయట బిజినెస్లు అవి ఉన్నాయి. సో మొత్తం మీద ఇప్పటి వరకు రికార్డ్ ఏదైతే ఉందో ఇండియన్ ఫిల్మ్ కి సంబంధించి బాహుబలి పదిహేను వందల కోట్లు బాహుబలి టూ అనుకున్నారో దాన్ని బ్రేక్ చేసి మీరు అన్నట్టుగా రెండు వేల కోట్లకి మార్క్కి, అంటే ఎంతవరకు థౌజండ్ క్రోర్స్ క్లబ్ అనే ఉండేది. అంటే ఫస్ట్ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్ అని అనేవారు. ఏది సరైనోడు సినిమాకే ఈయన సినిమాల్లో బన్నీ గారి సినిమాలో ఫస్ట్ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్ అనేది సరైనోడు ఒకటి రీచ్ అయింది.
అవును సార్,
సో ఆ తర్వాత నుంచి హండ్రెడ్ క్రోర్స్ క్లబ్ కూడా సింపుల్ అయిపోయింది. దసరా ఇవన్నీ కూడా వచ్చాయి నాని గారివి. ఇప్పుడు హండ్రెడ్ క్రోర్స్ కూడా కాదు, థౌజండ్ క్రోర్స్ క్లబ్ అంటున్నారు.
థౌజండ్ ఇప్పుడు థౌజండ్ క్రోర్స్ దాటేసి ఇప్పుడు ఏంటంటే మోర్ two thousand ఇక్కడ ఏకంగా.
ఏకంగా two thousand two thousand ఎస్, నాకు తెలిసి అప్పుడు ఏమనుకున్నారంటే ఒక twenty fifteen years back James Bond సినిమాలు ఏమైనా వస్తే అవి అప్పట్లో ఒక ఆరు ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టేవారు, దానికి వరల్డ్ వైడ్ గా పన్నెండు వందల కోట్లు వచ్చింది అట్లా చెప్పేవారు అనమాట. పన్నెండు వందల కోట్ల ఏంటి నిజంగా అంత వస్తుందా అనిపించింది.
ఎన్ని సున్నాలు ఉంటాయి ఫస్ట్?
బట్ మన Indian cinema especially Telugu cinema కూడా ఆ మార్కుకు వెళ్ళడం అనేది, అది కూడా తెలుగు వాడు వల్ల వెళ్ళడం అనేది నిజంగా గర్వించదగ్గ విషయమే. చూద్దాం మరి, ఇంత వెచ్చించి కొనుక్కున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఆ స్థాయిలో లాభపడితే బాగుంటుంది. లాభపడని పక్షంలో ఇబ్బంది పడతారు. తర్వాత ప్రొడ్యూసర్స్ కి బ్యాడ్ రిమార్క్, నెక్స్ట్ ఈ ఇమేజ్ కూడా కొంత ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. నెక్స్ట్ సినిమా ఏంటి, ఏ స్థాయిలో ఉండబోతుంది, ఏ రేంజ్ లో తీస్తారు ఏంటి అనేది సో చూద్దాం. మరి ప్రస్తుతానికైతే మీరు అన్నట్టు ప్రొడ్యూసర్స్ థౌజండ్ క్రోర్స్ మార్క్ చేసింది. ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్స్, ప్రొడ్యూసర్స్ మొత్తం, సారీ థియేటర్ ఓనర్స్ మొత్తం ఓవరాల్ కలెక్షన్స్ కూడా fifteen hundred crores, at least twelve hundred crores లాగా వచ్చేలాగా ఉంటే చాలా హ్యాపీగా బాగుంటుందని అభిప్రాయం.
అంటే ఇప్పటివరకు చూస్తుంటే ఇది ఓవర్సీస్ లో అంటే అబ్రాడ్ లో కూడా చూసుకున్నట్టయితే కొంత హవా తగ్గినట్టు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి సార్. ఏంటంటే అక్కడ ఇప్పటి వరకు అయితే కల్కి ఇది ఫస్ట్ కలెక్షన్స్ ని బ్రేక్ చేయాలంటే సిక్స్ మిలియన్ అవ్వాలి అని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది.
అవును అవును
మరి నిజంగా ఎందుకు ఏమైనా తగ్గిందంటారా, జస్ట్ ఇది ఒక రూమర్ అంటారా మరి?
అలా చెప్పలేము. ఇప్పుడు ఏ సినిమాకి ఏ హైప్ వస్తుందో తెలియదు. సిక్స్ మిలియన్స్ అని అంటే ఆల్మోస్ట్ ఆల్ అరవై లక్షలు అంతే కదా. మిలియన్ సిక్స్టీ ల్యాక్స్ డాలర్స్ సంబంధించి ఏదైతే టర్న్ ఓవర్ ఉందో ఆ సిక్స్టీ ల్యాక్స్ డాలర్స్ ఇంటూ మళ్ళీ ఎయిటీ రూపీస్ వేసుకుని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అట్లా ఏం లేదు. ఇప్పుడు కల్కి ఒకదాని తర్వాత ఒకటి హైప్ వస్తూనే ఉన్నాయి. అంటే కల్కి వచ్చినా కానీ ప్రభాస్ అనే కటౌట్ ఆయనకున్న ఇమేజ్ కి ఓకే, ఎందుకంటే అందులో మళ్ళీ భారీ క్యాస్టింగ్ ఉంది. కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. దట్టు బాహుబలి మన ప్రభాస్ కూడా ఆ ఇమేజ్ క్యాప్చర్ చేయగల సత్తా ఉన్నతనే. బట్ ఇక్కడ ఏంటంటే ఈ సినిమాలో ఈయనకన్నా పెద్ద స్టార్లు ఎవరు లేరు నాకు తెలిసి. ఈయన తర్వాత మంచి పెద్ద స్టార్ ఎవరంటే మళ్ళీ ఫహద్ ఫాసిల్, ఆయన విలన్ గా మన పోలీస్ ఆఫీసర్.
అవునవును,
సో ఒక అంత స్టార్ ఇమేజ్ సింగిల్ హ్యాండ్ తోనే ఆ ఇమేజ్ తీసుకెళ్ళడం అనేది నిజంగా గొప్ప విషయమే. కంపేర్ టు మిగతా సినిమాలతో కంపేర్ చేస్తే నిజంగా బన్నీ పుష్పరాజ్ ఏదైతే క్యారెక్టర్ చేస్తున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి పెట్టి చేశారు.
రైట్
అందుకోసమే ఆ హండ్రెడ్ పర్సెంట్ ప్రేక్షకులకు నచ్చాలనే ఉద్దేశంతోనే ఇంత ల్యాగ్ కూడా అయ్యింది సినిమా. మూడేళ్ళు అవడానికి కారణం కూడా ఇక్కడ ఎలా ఉంది, లేదు ఇది ప్రేక్షకుడు ఎక్స్పెక్ట్ చేసేలా ఉంది.
రైట్
ఎక్స్పెక్ట్ చేయకుండా దీనికి బియాండ్ the expectations తో వాడు సాటిస్ఫై వెళ్ళాలంటే మనం మళ్ళీ ఇది రీషూట్ చేద్దాం, మళ్ళీ ఇది అక్కడ పెడదాం, మళ్ళీ ఎస్ ఎస్
నిన్న sukumar కూడా అదే చెప్పారు కదా అల్లు అర్జున్ గారి గురించి, ఇది మేము ఇద్దరం ప్రాణం పెట్టి చేసింది, ప్రతిది కూడా ప్రేక్షకుల్ని దృష్టిలో పెట్టుకొని చేసింది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని చేసింది. సో ఖచ్చితంగా మీరు మీరు అన్నట్టు బుక్ my show లాంటి వాటిలో వంద కోట్లు అయిపోతే ఇంకా బై హ్యాండ్ మాన్యువల్గా ఎన్ని టికెట్స్ అవుతాయి అనేది ఖచ్చితంగా రీచ్ అవుతుంది అనిపిస్తుంది.
Right sir, right, thank you so much sir.
Thanks.